అన్నా జై భీమ్, నమస్తే. నేను మీ వీరపాపన్న. మీకోసం ఈ చిన్న పాట. సుక్క పొద్దు యాళ్ళలేసి జీతగాడాను, దొర జీతానికి పోతివ జీతగాడా. అలమందమే పనివు అడవి పనికెళుతావు, పొద్దు వంగిపోయిన గానిరా సదివు అదినకపోతివిరా, సదివు అదినకపోతివిరా. చుక్క పొద్దు యాళ్ళలేసి జీతగాడాను, దొర జీతానికి పోతివ జీతగాడా. కొత్తగా పెళ్ళైనా కొలువు వదలపాదాయే, ఆలి చెంత చేరకుండా అడవి పని కనిపోతివి. పడిదాపు కాసుకొని నీ ఆలి ఎదిరి చూసి ఎదిరి చూసి ఎదిరి చూసి నీ ఆలి కొనుకు తీసే, నీకింకా పని తీరలే, ఇంటికే రాకపోతివా, ఇంటికే రాకపోతివా.